నమస్కారం, welcome to GK News 9.
BJP party నాయకులు గత 10 సంవత్సరాల నుంచి డజన్ల కొద్ది డజన్ల సార్లు మేము రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం అని అంటున్నారు. మొన్నటికి మొన్న అరవింద్ అని నిజామాబాద్ ఎంపీ మేము అవును బరాబర్ రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం అంటున్నారు సిగ్గు లేకుండా. అట్లాగే కర్ణాటకలో అనంతనాగ్ ఎంపీ మాకు 400 సీట్లు కానీ ఈ రాజ్యం ఉండదు, రాజ్యాంగం ఉండదు, మొత్తం రద్దు చేస్తాం అని అంటున్నారు. Rajnath Singh home minister, government of India, BJP మంత్రి 2-3 సార్లు మేము రాజ్యాంగాన్ని మారుస్తాం, బరాబర్ మారుస్తాం అంటున్నాడు. ఇప్పుడు ఎలక్షన్స్ లో అది ఒక సబ్జెక్ట్ లాగా అయిపోయి మొన్నటికి మొన్న ఈ మధ్యలో 10 రోజుల నుంచి ఇన్ని సంవత్సరాలు రాజ్యాంగం నుంచి ఏమి ఒక్క ముక్క మాట్లాడింది ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, ఇప్పుడు రాజ్యాంగం మేము రద్దు చేయము, రిజర్వేషన్ రద్దు చేయము అని ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు. దీని అర్థం ఏంటి అంటే వీళ్ళు ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి భావజాలానికి చెందిన మనుషులు కాబట్టే ఈ రకంగా వీళ్ళు బిహేవ్ చేస్తారనేది ఒక పెద్ద విషయం ఇది మనకి. రైట్? అసలు నిజంగా కూడా ప్రభుత్వాలు ఏం చేయాలి? పార్లమెంట్ మొన్న ఎన్నికలు వచ్చాయి మనకి ఒక 5 నెలల క్రితం. ఆ ఎన్నికలు ఏంటి, మళ్ళీ ఈ ఎన్నికలు ఏంటి? ఆ ఎన్నికలు అసెంబ్లీకి ఎమ్మెల్యేలను పంపించిన మనం, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు అవి. మీరందరూ ఏం చేశారు? గత 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుని, బీఆర్ఎస్ పార్టీ పరిపాలనని మాకు నచ్చలేదు అని మీరందరూ కలిసి మెజార్టీ ఓటర్లు ఓడించి ఇంటికి పంపించారు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు, దేశం మొత్తం పరిపాలన చేయడానికి ఏ పార్టీ ఉండాలి అని నిర్ణయం చేసే ఎన్నికలు ఇవి. ఇప్పుడు మనం ఏం చేయాలి? గత 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బీజేపీ పార్టీ, నరేంద్ర మోడీ పువ్వు గుర్తు వాళ్ళ యొక్క పరిపాలన చూడాలి మనము. చూసి మనం ఓటు ఎవరికి వేయాలనేది నిర్ణయించాలి. సో దానికి సంబంధించి వీళ్ళు ఏం చేస్తారు? నిజంగా మోడీ గారు ఏం చేస్తారు కదా 10 సంవత్సరాలు? మీరు జాగ్రత్తగా వినండి. మోడీ గారు ఒక 10 మీటింగులు మీరు వినండి, బ్రౌజ్ చేయండి ఇంటర్నెట్లో వినండి. ఎప్పుడన్నా ఆయన గత 10 సంవత్సరాల్లో మేము ఏం చేశాము అని చెప్పడు. ఆయన ఎంతసేపు ఏం చెప్తాడు? ప్రతిపక్షాలు ఎప్పుడో 10 సంవత్సరాల క్రితము ఊడగొట్టినటువంటి ప్రతిపక్షాలు, లేదా ఇంకంతకంటే ముందు ఆ ప్రభుత్వము ఇది చేయలేదు, ఆ పార్టీ వాళ్ళు ఇది చేయలేదు, ఇలాంటివి. ఈ మధ్య కాలంలో కచ్చి తీవు, దాని పేరు కచ్చి తీవు అనే ఒక చిన్న దీవి, బుల్లి దీవి ఆట, ఎప్పుడో ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ ఆట దాన్ని శ్రీలంకకి ఇచ్చిందట. ప్రధానమంత్రి గారికి ఇంకా ఏమి సమస్య కనబడుతుందో దేశంలో, ఆ సమస్య పెద్ద కనబడి దాన్ని చెప్తున్నాడు ఇప్పుడు. దానికి మన కరీంనగర్కి ఏమైనా సంబంధం ఉందా? దానికి మన తెలంగాణకి ఏమైనా సంబంధం ఉందా? దానికి మన నిరుద్యోగులకు ఏమైనా సంబంధం ఉందా? దానికి మన నాణ్యమైన విద్యకు సంబంధం ఉందా? అంటే ఏం మాట్లాడుతున్నాడే? ప్రధానమంత్రి లాగా మాట్లాడుతున్నాడా? అంటే ఇవన్నీ జాగ్రత్తగా మీరు గమనించండి. సో నిజానికి ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వం ఏం చేయాలంటే ముఖ్యంగా దేశ ప్రపంచం మొత్తంలో అభివృద్ధి చెందిన దేశాలు కావచ్చు, కొంచెం మెచ్యూరిటీ ఉన్న దేశాలు కావచ్చు, ఈ దేశాల వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 4 అంశాల మీద వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చి పరిపాలన చేస్తారు. దాంట్లో ఫస్ట్ అంశం ఏంటంటే నాణ్యమైన విద్య, భావి భారత పౌరులకు సంబంధించిన నాణ్యమైన విద్య ఇచ్చి దాన్ని ప్రోత్సహిస్తారు. రెండో అంశము నాణ్యమైన ఆరోగ్య సేవలు, నాణ్యమైన ఆసుపత్రులు కట్టించి ప్రజలకి ఒక మంచి వైద్య సేవలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. మూడోది యూత్కి, సగం మంది కంటే ఎక్కువ ఉన్న యూత్కి ఉపాధి ఉద్యోగాలు కల్పించజేస్తారు. నాలుగో అంశము మనకు తిండి పెట్టే మోర్ దాన్ 60% పాపులేషన్ డిపెండ్ అయ్యే వ్యవసాయ రంగం, అగ్రికల్చర్, రైతులు, వాళ్లకు సంబంధించినటువంటి విషయాలు, అంశాల్ని ప్రాధాన్యత రూపంలో తీసుకుంటారు వాళ్ళు. బట్ ఈ నాలుగు అవసరమా కదా చెప్పండి మీరు? విద్య, నాణ్యమైన విద్య అవసరమా కాదా? చేయొద్దండి. అవసరమైన చేయొద్దండి. అందరికీ బ్రహ్మాండమైన ప్రభుత్వ ఆసుపత్రులు అవసరమా కాదా? చేయొద్దండి. అందరికీ ఉపాధి కావాలి, మంచి గౌరవ ఉపాధి, మంచి ఆదాయం వచ్చే ఉపాధి కావాలా వద్దా? ఉద్యోగాలు కావాలా వద్దా? అట్లాగే వ్యవసాయ రంగము, రైతులు కష్టపడకూడదు, మంచి వ్యవసాయ రంగం ఉండాలి, అవునా కాదా? మీరు ఎప్పుడైనా గమనించండి, మోడీ గారు ఈ 4 అంశాల మీద ఎప్పుడైనా మాట్లాడతాడా? ఒక్కసారి లాస్ట్ 10 మీటింగులు, లాస్ట్ 100 మీటింగులు తీసుకోండి, ఈ 4 అంశాల గురించి మాట్లాడరు. అంతెందుకు, నిన్నగాక మొన్న మాకు తెలంగాణలో సంక్షేమ విజయాలు అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు, దాంట్లో ఈ అంశాలు ఉండవు, గమనించండి మీరు. సో మరి ఓటు ఎందుకు వేయాలి ఆయనకి? దాని గురించి నిర్ణయించాలి. చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. దేశంలో సుమారుగా 60% బీసీ జనాభా ఉంది. 60% బీసీలు అంటే ఎవరు? గౌండ్లోళ్ళు, ముదిరాజులు, అవునా, పద్మశాలీలు, మున్నూరు కాపులు, మంగళోళ్ళు, సాకులోళ్ళు, కుమ్మరోళ్ళు. వీళ్లకు సంబంధించి గవర్నమెంట్ ఆలోచన చేయాలా చేయొద్దా?
దీనికి ఆలోచన చేయాలంటే కులగణన చేయాలి అని మాలాంటి వాళ్ళం అందరూ పౌర సంఘాలు డిమాండ్ చేస్తున్నాము. ఎందుకు కులగణన చేయాలి అంటే ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నా తెలియాలి మనకు అసలు. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా అగ్రవర్ణాల వాళ్ళే మేము ఎక్కువ మంది చెప్తున్నారు. నిజానికి వాళ్ళు 10% ఉన్నారా, 7% ఉన్నారా మనకు అర్థం కాదు. మరి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఉంటే ఏ కులం వాళ్ళకి సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ ఉద్యోగ పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ సామాజిక పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళకి సంబంధించిన ఆదాయ పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళకి సంబంధించిన వనరులు ఎట్లా ఉన్నవి, ఆస్తులు ఎట్లా ఉన్నవి, ఇవన్నీ తెలుసుకోవాలా తెలుసుకోవద్దా? మరి తెలుసుకోవాలంటే కులగణన చేయాలి కదా. గత 5 సంవత్సరాల నుంచి కులగణన మీద బాగా చర్చలు వస్తున్నవి. దీనికి సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకున్నాయి, ఎస్ చేస్తాం, మేము చేస్తాం, మేము చేయాలని చెప్పేసి. ఎక్సెప్ట్ భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు వాళ్ళు తప్ప మిగతా అందరూ కూడా కులగణన చేయాలన్నారు. వీళ్ళు మాత్రం కులగణన అవసరం లేదంటున్నారు. ఎందుకు అట్లా అంటున్నారో మీకు తెలుసా? ఎందుకు అట్లా అంటున్నారంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు అగ్రవర్ణ వాళ్ళని మాత్రమే సపోర్ట్ చేస్తారు, వాళ్ళ గురించి మాత్రమే ఆలోచన చేస్తారు, సంపన్న వర్గాల గురించి ఆలోచన చేస్తారు. ఈ వర్గాలకు సంబంధించి ఆలోచన చేసే ప్రసక్తి లేదు. ఒక బీసీ ముఖ్యమంత్రి, బీహార్ ముఖ్యమంత్రి 6 నెలల క్రితం ఇది మొదలు పెడితే, 1 ఇయర్ క్రితం మొదలు పెడితే కులగణన బీజేపీ పార్టీ వాళ్ళు దాన్ని అడ్డుకున్నారు. సో ఇదే ప్రధానమంత్రి సుప్రీంకోర్టుకి అఫిడవిట్ ఇచ్చిండు, వాళ్ళ గవర్నమెంట్ అడ్వకేట్ల ద్వారా, కేంద్ర ప్రభుత్వ అడ్వకేట్ల ద్వారా, సొలిసిటర్ జనరల్ ద్వారా. ఏమనిచ్చిందయ్యా అంటే కులగణన చేస్తే ఆట బీసీలో ఉన్న కులాలాట కొట్లాడుకుంటారట. అట్లాగే అసలు కులగణన అనేది చేసే ప్రసక్తి లేదు, చేయడం అవసరమే లేదు, చేయడం ఇంపాసిబుల్ కూడా అని అఫిడవిట్ ఇచ్చిండు. ఈయనేమో మన బీసీ ప్రధానమంత్రి అని చెప్తుంటాడు. అంటే మీరు జాగ్రత్తగా గమనించండి, ఈ గవర్నమెంట్ మనకు సంబంధించిన గవర్నమెంట్ కాదు, ఇది ఈ పార్టీ మనకు సంబంధించిన పార్టీ కాదు, సంపన్న వర్గాలకు సంబంధించిన పార్టీ. చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. సంపన్న వర్గాలంటే ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్లకి ఈ మధ్య కాలంలో గత 10 సంవత్సరాలలో ఈ గవర్నమెంట్ వచ్చాక.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.